అది 2017వ సంవత్సరం జూన్ నెల 30వ తారీఖు తెలుగు సినీ ఇండస్ట్రీలోకి ఓ కొత్త హీరో ఎంట్రీ ఇచ్చాడు. జయదేవ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. తీరా చూస్తే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్. ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా ఎవరికీ తెలియనంతగా ఆ సినిమా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఆ సినిమా ఫలితం ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉందంటే ఆ తర్వాత ఆ సినిమాలో నటించిన హీరో మరో సినిమాకు సైన్ చేయలేదు, ఇంకో సినిమాలో నటించలేదు కూడా, ఆఫర్లు రాలేదు కూడా. ఇంతకీ ఆ సినిమాలో హీరో ఎవరో తెలుసా? తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారి ముద్దుల తనయుడు ganta raviteja. ఎస్, ఇప్పుడు పాలిటిక్స్లో యమ బిజీగా ఉన్న ఈ యువనేతే 7 ఏళ్ల క్రితం ఓ కళాఖండం లాంటి సినిమాలో నటించారు. ఆ సినిమా రిజల్ట్ను చూసి ఎందుకు వచ్చిన గొడవలే, ఇవన్నీ మన వల్ల కాదులే అని ఫిక్స్ అయిపోయి తండ్రి చాటు రాజకీయ నేతగా ఇప్పుడిప్పుడే ఎదుగుతూ వస్తున్నారు. అయితే అందరూ విస్తుపోయే నిజం ఒకటి ఉంది. అదేంటంటే తండ్రి గంటా శ్రీనివాసరావు, తల్లి శారదల కంటే కొడుకు రవితేజ, కోడలు శరణిల పేర్ల మీదే ఎక్కువ ఆస్తి ఉందన్న విషయం చాలామందికి తెలియదు. అయితే ఇలా ఉండడానికి ఓ కారణం కూడా ఉందండి. వాస్తవానికి కొడుకు రవితేజ పేరు మీద ఉన్న ఆస్తి కంటే కోడలు శరణి పేరు మీద ఉన్న ఆస్తే ఎక్కువ. ఆ కోడలు శరణి ఎవరో కాదుండోయ్, మాజీ మంత్రి Narayana తెలుసు కదా, ఆయన కన్న కూతురే ఈ శరణి. సో Narayana గారి కూతురికి ఆ మాత్రం ఆస్తిపస్తులు లేకుండా ఉంటే ఎంత నామార్థ. అందుకే గంటా శ్రీనివాసరావు దంపతుల కంటే ఆయన కొడుకు కోడలి పేర్ల మీదే ఎక్కువ ఆస్తి ఉందన్నమాట. ఇంతకీ మరి ganta raviteja భార్య శరణిల పేర్ల మీద ఎంత ఆస్తి ఉంది, ఎవరికి ఎంత అప్పు ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. భీమిలి నియోజకవర్గం నుంచి tdp తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న గంటా శ్రీనివాసరావు తరపున ఆయన తనయుడు ganta raviteja ఓ డమ్మీ నామినేషన్ను సమర్పించారు. ప్రధాన అభ్యర్థి ఎన్నికల అఫిడవిట్ విషయంలో ఏమైనా తప్పులు గట్రా జరిగినా, ఆయన నామినేషన్ను తిరస్కరించినా ఎందుకైనా మంచిదని వారు కుటుంబం నుంచే ఎవరితోనైనా డమ్మీ నామినేషన్లను అభ్యర్థులందరూ వేయిస్తూ ఉంటారు. అలా గంటా శ్రీనివాసరావు తన కుమారుడు ganta raviteja చేత ఓ డమ్మీ నామినేషన్ను వేయించారు. ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో ఉన్న వివరాల ప్రకారం ganta raviteja గత 5 ఏళ్ల కాలంలో ప్రభుత్వానికి 2,63,82,348 రూపాయల మొత్తాన్ని ట్యాక్సుల రూపంలో చెల్లించారు. అదే సమయంలో ఆయన భార్య గంటా శరణి గడిచిన 4 ఏళ్ల కాలంలోనే ఏకంగా 3,08,77,232 రూపాయల మొత్తాన్ని ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలో చెల్లించారు. అంటే ganta raviteja గారు 5 ఏళ్లలో చెల్లించిన పన్నుల కంటే గంటా శరణి గారు 4 ఏళ్లలో ప్రభుత్వానికి కట్టిన పన్నులే ఎక్కువ ఉన్నాయి. ఇక వీరిద్దరి పేర్ల మీద ఎంతెంత ఆస్తి ఉంది అన్న వివరాలను కూడా చూద్దాం. ఎన్నికల కోసమే ప్రత్యేకంగా బ్యాంకు ఖాతాలను తెరిచిన ganta raviteja తన అకౌంట్లో ఓ 20,000 రూపాయలను, భార్య శరణి అకౌంట్లో ఓ 10,000 రూపాయలను డిపాజిట్ చేసినట్టు ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. అదే సమయంలో ఇతర బ్యాంక్ అకౌంట్లలో డిపాజిట్లు, ఇన్వెస్ట్మెంట్ బాండ్లు, కంపెనీల్లో పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్, సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు, కార్లు, ఇతర వాహనాల మొత్తం విలువ, అలాగే వీరిద్దరి వద్ద ఉన్న బంగారం విలువ అన్నింటినీ కలిపి చరాస్తులు అంటారు. ganta raviteja పేరు మీద ఉన్న చరాస్తుల విలువ ఏకంగా 47,11,644 రూపాయలు కాగా, భార్య శరణి పేరు మీద ఉన్న చరాస్తుల విలువ అయితే ఏకంగా 7,30,90,278 రూపాయలుగా ఉంది. అంటే రవితేజ గారి పేరు మీద లక్షల్లో చరాస్తులు ఉంటే భార్య శరణి పేరు మీద అయితే ఏకంగా కోట్లలో చరాస్తి ఉంది. అంటే భార్యాభర్తలు ఇద్దరి పేర్ల మీద కలిపి మొత్తం మీద 7,78,01,922 రూపాయల చరాస్తి ఉందన్నమాట. అయితే ఈ చరాస్తుల విలువలో ఓ ఆసక్తికర పరిణామం ఏమిటంటే, రవితేజ గారి వద్ద ఒక్కటంటే ఒక్కటి కూడా బంగారుపు ఆభరణం ఏమీ లేదట. అదే సమయంలో శరణ్ గారి పేరు మీద ఏకంగా 4,17,77,809 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు ఉన్నాయని ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. అంటే శరణ్ గారి వద్ద ఉన్న 7,30,00,000 రూపాయల చరాస్తుల్లో సగానికి పైగా అంటే 4,17,00,000 రూపాయల వరకు బంగారమే ఉందని చెప్పవచ్చు. బహుశా పెళ్లిలో తన కూతురికి Narayana గారు ఈ బంగారాన్ని కట్నంగా పెట్టి ఉంటారు. ఇక చరాస్తులతో పాటు స్థిరాస్తులు కూడా ఈ దంపతులకు బాగానే ఉన్నాయి. వ్యవసాయ భూములు, కమర్షియల్ బిల్డింగ్లు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు అన్నీ కలిపి ganta raviteja పేరు మీద 12,89,86,690 రూపాయల స్థిరాస్తి ఉండగా, గంటా శరణి పేరు మీద 9,75,78,782 రూపాయల విలువైన స్థిరాస్తి ఉంది. అంటే భార్యాభర్తలు ఇద్దరి పేర్ల మీద కలిపి మొత్తం మీద 22,65,65,472 రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. ఇక మొత్తం మీద భార్యాభర్తలు ఇద్దరి పేర్ల మీద కలిపి స్థిరాస్తులు ప్లస్ చరాస్తులు అన్నీ కలిపితే 30,43,67,394 రూపాయల ఆస్తి ఉందని ఎన్నికల అఫిడవిట్లో ganta raviteja వెల్లడించారు. అదే సమయంలో వీరిద్దరి పేర్ల మీద అప్పులు కూడా బాగానే ఉన్నాయండోయ్. వ్యాపారాలే చేస్తుంటారు కాబట్టి శరణ్ కూడా Narayana కాలేజీల్లో పెద్ద పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఇద్దరి పేర్ల మీద బాగానే అప్పులు కూడా ఉన్నాయి. ganta raviteja పేరు మీద 2,64,53,842 రూపాయల అప్పు ఉంది. అదే సమయంలో శరణ్ పేరు మీద అయితే ఏకంగా 4,92,48,531 రూపాయల అప్పులు ఉన్నాయి. అంటే ఇద్దరు పేరు మీద కలిపి అక్షరాల 7,57,02,373 రూపాయల అప్పులు అయితే ఉన్నాయన్నమాట. వీరిద్దరి పేరు మీద అయితే మొత్తం కలిపి 30 కోట్ల రూపాయలకు పైగానే ఆస్తి ఉందని మనం అంతకుముందే చెప్పుకున్నాం కదా. ఆ మొత్తం ఆస్తులోంచి ఈ 7,57,00,000 రూపాయల చిల్లర అప్పులను తీసేస్తే నికరంగా అక్షరాల 22,86,65,021 రూపాయల ఆస్తి ఉన్నట్టు లెక్క. ఇది గంటా రవి ప్లస్ గంటా శరణి గారి వద్ద ఉన్న ఆస్తుల విలువ. ఈ ఎన్నికలతో పాటుగా మరో ఎన్నికల్లో కూడా ganta srinivasarao గారి రాజకీయంగా యాక్టివ్గా ఉండే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఆయన కుమారుడు ganta raviteja తెర వెనుక ప్రచారాలు చేస్తూ తండ్రిని గెలిపించాల్సి ఉంటుంది. మరి ఈ ganta raviteja పొలిటికల్ ఎంట్రీ ఎప్పుడు ఉంటుందో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి ganta srinivasarao కొడుకు మాజీ మంత్రి Narayana గారి అల్లుడు గారికి ఉన్న ఆస్తి పాస్తుల విలువ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.